Hero Naga Chaitanya, heroine Samantha కలిసి వర్క్ చేసిన చిత్రం Ye Maaya Chesave. సుమారు పదహైదేళ్ల క్రితం విడుదలైన ఈ సినిమా వచ్చే నెల పద్దెనిమిదిన రీ రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే Ye Maaya Chesave re release ప్రమోషన్స్ లో Sam Chay కలిసి పాల్గొంటున్నారంటూ గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఆ వార్తలపై సమంత స్పందించారు. అందులో ఎలాంటి నిజం లేదని ఓ ఇంగ్లీష్ వెబ్సైట్ తో ఆమె చెప్పారు. ఇలాంటి వార్తలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయో తనకు తెలియడం లేదన్నారు. చిత్ర బృందానికి సంబంధించిన వ్యక్తులతో కలిసి నేను ఆ సినిమా ప్రమోట్ చేయడం లేదు. నిజం చెప్పాలంటే ప్రమోషన్స్ కు దూరంగా ఉంటున్నా. ఇలాంటి వార్తలు ఎవరు కల్పిస్తున్నారో నాకు తెలియడం లేదు. ఆ సినిమాకు ఉన్న అభిమానులు నటీనటులు కలిసి ప్రమోట్ చేస్తే చూడాలనుకుని ఉండొచ్చు. ఏది ఏమైనా ప్రేక్షకుల దృష్టికోణంపై ఒకరి జీవితం ఆధారపడి ఉండదు అని ఆమె చెప్పారు. అనంతరం షూటింగ్ రోజులను గుర్తు చేసుకున్నారు. నిజం చెప్పాలంటే నేను షూటింగ్ లో పాల్గొన్న తొలి సినిమా మాస్కో అండ్ కావేరి. అందులో నా స్నేహితుడు రాహుల్ రవీంద్రన్ హీరోగా నటించాడు. ఆ సినిమాకు సంబంధించిన విషయాలు నాకు పెద్దగా గుర్తులేవు. ఎందుకంటే తొలి రోజు షూటింగ్ అయిన వెంటనే చాలా రోజుల పాటు విరామం ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడో మొదలు పెట్టారు. దానివల్ల సినిమా విశేషాలు పెద్దగా గుర్తులేవు. ఇక నా రెండో చిత్రం Ye Maaya Chesaveకు సంబంధించిన అన్ని విషయాలు నాకు గుర్తున్నాయి. జెస్సీ కార్తీక్లపై చిత్రీకరించిన ఇంటిగేట్ సీన్ నా తొలి షాట్. కెరీర్ ఆరంభంలోనే దర్శకుడు గౌతమ్ వాసుదేవ్ మీనన్తో కలిసి వర్క్ చేసినందుకు ఎంతో సంతోషంగా అనిపించింది అని సమంత తెలిపారు. శామ్ ప్రస్తుతం నటిగానే కాకుండా నిర్మాతగాను ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఆమె నిర్మాతగా చేసిన తొలి ఫీచర్ ఫిల్మ్ శుభం ఇటీవల విడుదలై వినోదాన్ని పంచింది. ఇక గత కొద్ది రోజులుగా Ye Maaya Chesave re release కు సంబంధించి సోషల్ మీడియాలో సమంత నాగచైతన్య ఒకే ఫ్రేమ్ లో మళ్లీ కలవబోతున్నారంటూ రకరకాలుగా వార్తలు వచ్చాయి. ఎట్టకేలకు సమంత దీనిపై స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు.